Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఈ నెల నాలుగవ తేదీన హైదరాబాద్లో జరగనున్న కాంగ్రెస్ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించనున్న ఈ సమావేశానికి కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరు కానున్నారు. కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని, రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ విజయానికి బలమైన దిశానిర్దేశం అందించనున్నారని కొత్వాల తెలిపారు.
ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలకు గాను గ్రామ స్థాయిలో ఉన్న అధ్యక్షులు విధి విధానాలు వివరించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాల్లో ముఖ్య నేతలు మన జిల్లాకు చెందిన రేవంత్ రెడ్డి గారితో పాటు మన జిల్లాకు చెందిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే మనందరి ప్రియతమ నాయకులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు రాష్ట్రానికి చెందిన అందరూ మంత్రులు, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు ఆయన కార్యవర్గ సభ్యులందరూ కూడా పాల్గొంటారు. కావున మనందరం కూడా పాల్వంచ నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఆధ్వర్యంలో బస్సులు పెట్టడం జరుగుతూ ఉంది. ఆ బస్సుల్లో కార్యకర్తలందరూ కూడా హైదరాబాద్ తరలి రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఖర్గే గారు దిశానిర్దేశం చేస్తారో దాని ప్రకారం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మళ్ళీ వచ్చి గ్రామ స్థాయిలో వారి నిర్దేశాన్ని ప్రజలకు వివరించి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ విజయానికి, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ విజయానికి మీరందరూ దోహదపడతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్. జై కాంగ్రెస్. ఫోటోది ఫోటోది.